మీ బిజినెస్ మా ప్రచారం. To advertise on inews YouTube channel సంప్రదించవలసిన number seven eight four two three two three three double nine.
Lok Sabha ఎన్నికలకు ముందు మహారాష్ట్ర మాజీ సీఎం శరద్ పవార్ కు షాక్ తగిలింది. ఎన్సీపీ వ్యవస్థాపకుడు శరద్ పవార్ కు షాక్ ఇస్తూ కేంద్ర ఎన్నికల సంఘం చారిత్రాత్మక నిర్ణయం తీసుకుంది. దీంతో మహారాష్ట్రలో జరుగుతున్న తాజా పరిణామాలపై రాజకీయ వర్గాలలో జోరుగా చర్చ సాగుతుంది. కేంద్ర ఎన్నికల సంఘం నిర్ణయంతో మాజీ సీఎం శరద్ పవార్ కు ఎదురు దెబ్బ తగిలింది. అదే సమయంలో ajit pawar వర్గానికి ఊరట లభించింది. ajit pawar వర్గానికి ఎన్సీపీ పార్టీ పేరు, గడియారం గుర్తును కేటాయిస్తూ ఈసీ నిర్ణయం తీసుకోవడం కాస్త రాజకీయాల్లో హాట్ టాపిక్ గా మారింది.
లోక్సభ ఎన్నికలకు ముందు మహారాష్ట్ర మాజీ సీఎం శరద్ పవార్కు ఊహించని షాక్ తగిలింది. ఎన్సీపీ పార్టీ పేరు, గుర్తుపై కేంద్ర ఎన్నికల సంఘం ఫలితాల్ని ప్రకటించింది. ఈ నేపథ్యంలో ఎన్సీపీ అధినేత శరద్ పవార్కు షాక్ ఇస్తూ ఎన్నికల సంఘం చారిత్రాత్మక నిర్ణయం తీసుకుంది. మహారాష్ట్ర ఉప ముఖ్యమంత్రి ajit pawar వర్గానికి ఎన్సీపీ పార్టీ పేరు, గడియారం గుర్తును కేటాయిస్తూ నిర్ణయం తీసుకుంది. ఈసీ నిర్ణయం కాస్త ajit pawar వర్గానికి అతిపెద్ద ఉపశమనం కలిగించింది. ఎన్సీపీ పార్టీ బాధ్యతలు అజిత్ పవార్కి మాత్రమే ఉన్నాయి. మరోవైపు త్వరలో జరగనున్న ఎన్నికల దృష్ట్యా sharad pawar గ్రూపునకు ఎన్నికల సంఘం ప్రత్యేక అనుమతినిచ్చింది. sharad pawar గ్రూపు ఇప్పుడు కొత్త గుర్తు కోసం ఎన్నికల సంఘానికి ప్రతిపాదన పంపాల్సి ఉంటుంది. అనంతరం sharad pawar వర్గానికి ఈసీ గుర్తును కేటాయించనుంది. మహారాష్ట్రలో గతంలో ఉద్ధవ్ ఠాక్రే వర్గానికి షాక్ ఇచ్చిన కేంద్ర ఎన్నికల సంఘం ఇప్పుడు శరద్ పవార్కు అంతకంటే పెద్ద షాక్ ఇవ్వడం రాజకీయాల్లో చర్చనీయాంశంగా మారింది. కాగా ఎన్సీపీ నుంచి sharad pawar స్వయంగా ఎన్నికల కమిషన్ విచారణకు హాజరయ్యారు. అంతేకాకుండా ఈ విచారణలో sharad pawar వర్గానికి చెందిన ప్రముఖ నాయకులు సైతం హాజరయ్యారు. ఎన్నికల సంఘం శివసేన ఫలితాల కంటే భిన్నమైన ఫలితాన్ని ఇస్తుందని అంచనా వేశారు. ఎందుకంటే శివసేన అధినేత బాలాసాహెబ్ ఠాక్రే సజీవంగా లేరు. అయితే ఎన్సీపీ అధ్యక్షుడు sharad pawar మాత్రం జీవించే ఉన్నారు. దీంతో ఎన్నికల సంఘం ఫలితం ఎలా ఉంటుందనే దానిపై ఆసక్తి నెలకొనగా కేంద్ర ఎన్నికల సంఘం మాత్రం శివసేనకు ఇచ్చిన విధంగానే అలాంటి ఫలితాన్ని ఎన్సీపీకి ప్రకటించింది. మహారాష్ట్ర రాజకీయాల్లో గత కొన్ని రోజులుగా కీలక పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి. ముఖ్యమంత్రి ఏక్నాథ్ షిండే తిరుగుబాటు అనంతరం రెండున్నరేళ్ల మహావికాస్ అఘాడీ ప్రభుత్వం పతనమైంది. ఆ తర్వాత రాష్ట్రంలో అధికార మార్పిడి జరిగింది. ఏక్నాథ్ షిండే తిరుగుబాటు కారణంగా శివసేన పార్టీ దాని చిహ్నం పార్టీ అధినేత ఉద్ధవ్ ఠాక్రే నుంచి కోల్పోయింది. ఎన్నికల కమిషన్లో సమగ్ర విచారణ అనంతరం ఈ తీర్పు వెల్లడింది. ఆ తర్వాత ఏడాది వ్యవధిలో గతేడాది జూలై రెండున మహారాష్ట్ర రాజకీయాల్లో మరోసారి ప్రకంపనలు వచ్చాయి. ఎందుకంటే అజిత్ పవార్ ఎన్సీపీలో తిరుగుబాటు చేశారు. అజిత్ పవార్ కూడా ఉప ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసినప్పుడు ఎన్నికల కమిషన్లో పిటిషన్ వేశారు. అజిత్ తర్వాత sharad pawar వర్గం కూడా ఎన్నికల సంఘం వద్దకు వెళ్లింది. ఎన్నికల కమిషన్లో ఇరుపక్షాల వాదనలు జరిగాయి. ఎన్నికల కమిషన్కు ఇరు వర్గాలు లక్ష అఫిడవిట్లు సమర్పించాయి. ఎట్టకేలకు ఈ కేసులో ఎన్నికల సంఘం చారిత్రాత్మక ఫలితాన్ని ఇవ్వడం జాతీయ రాజకీయాల్లో చర్చనీయాంశంగా మారింది. గత కొంతకాలంగా మహారాష్ట్రలో సమస్యగా మారిన నేషనలిస్ట్ కాంగ్రెస్ పార్టీలో వర్గపోరును కేంద్ర ఎన్నికల సంఘం ఎట్టకేలకు పరిష్కరించింది. మహారాష్ట్రలో ఉప ముఖ్యమంత్రి అజిత్ పవార్ వర్గమే నిజమైన ఎన్సీపీ అని ఈసీ తేల్చడంతో sharad pawar వర్గానికి షాక్ తగిలింది. ఆరు నెలల పాటు ఇరు వర్గాల వాదనలు విన్న అనంతరం ఈసీ ఈ మేరకు నిర్ణయానికి వచ్చింది. శాసనసభలో మెజారిటీ నిరూపించుకున్న నేపథ్యంలో ఎన్సీపీ గుర్తు అయిన గడియారం అజిత్ వర్గానికే చెందుతుందని ఈసీ స్పష్టం చేసింది. సార్వత్రిక ఎన్నికల నేపథ్యంలో sharad pawar వర్గం తమ పార్టీకి కొత్త పేరు పెట్టుకునే వీలు కల్పిస్తున్నట్లు ఈసీ పేర్కొంది. పార్టీ లక్ష్యాలు, రాజ్యాంగం, రెండు వర్గాల సంస్థాగత శాసనసభ్యుల మెజారిటీని పరిగణలోకి తీసుకున్న అనంతరం ఎన్నికల సంఘం ఈ నిర్ణయానికి వచ్చింది. శాసనసభలో అజిత్ వర్గానికి మెజారిటీ ఉండడం, దీంతో పాటు ఇరు వర్గాలు సంస్థాగత ఎన్నికలు లేకుండా పార్టీ రాజ్యాంగం పరిధి బయట కార్యకలాపాలు నిర్వహించడాన్ని కూడా ఈసీ పరిగణలోకి తీసుకుంది. ఈసీ నిర్ణయంతో పార్టీ వ్యవస్థాపకుడు శరద్ పవార్కు ఎదురుదెబ్బ తగిలినట్లయింది. మహారాష్ట్రలో గతేడాది నాటకీయ పరిణామాలకు ఎన్సీపీ వేదికైంది. రాజకీయాల నుంచి వైదొలుగుతున్నట్లు sharad pawar మే నెలలో ప్రకటించారు. కొత్త తరానికి పార్టీని అప్పగిస్తున్నట్లు చెప్పారు. అధ్యక్షుణ్ణి ఎన్సీపీ సభ్యులు ఎన్నుకోవాలని సూచించారు. అయితే పార్టీ నేతలు, కార్యకర్తల నిరసన నేపథ్యంలో తన నిర్ణయాన్ని వెనక్కి తీసుకున్నారు sharad pawar. ఈ పరిణామాలు జరిగిన రెండు నెలలకే అజిత్ పవార్ ఎన్సీపీని చీల్చారు. తనకు మద్దతుగా ఉన్న ఎమ్మెల్యేలతో కలిసి జూలైలో బీజేపీ, శివసేన కూటమితో కలిసి ప్రభుత్వంలో చేరారు అజిత్ పవార్. అనంతరం పార్టీ పేరు, గుర్తును తమ వర్గానికి కేటాయించాలని ఈసీని కోరారు. పార్టీ లక్ష్యాలు, రాజ్యాంగం, రెండు వర్గాల సంస్థాగత శాసనసభ్యుల మెజారిటీని పరిగణలోకి తీసుకున్న అనంతరం ఎన్నికల సంఘం ఈ నిర్ణయానికి వచ్చింది. అజిత్ పవార్ వర్గానికి ఎన్సీపీ పార్టీ పేరు, గడియారం గుర్తును కేటాయిస్తూ నిర్ణయం తీసుకుంది. అజిత్ పవార్ వర్గమే నిజమైన ఎన్సీపీ అని కేంద్ర ఎన్నికల సంఘం తేల్చింది. sharad pawar వర్గం తమ పార్టీకి కొత్త పేరును నిర్ణయించుకోవచ్చని సూచించింది. దీంతో సార్వత్రిక ఎన్నికల ముందు sharad pawar వర్గానికి ఈసీ నిర్ణయంతో పెద్ద షాక్ తగిలిందనే చర్చ మొదలైంది.
ఎన్సీపీలో చీలిక వర్గమైన అజిత్ పవార్ దే అసలైన ఎన్సీపీ అని కేంద్ర ఎన్నికల సంఘం తేల్చింది. అంతేకాదు, అజిత్ పవార్ వర్గానికి ఎన్సీపీ పార్టీ పేరు, గడియారం గుర్తును కేటాయిస్తూ నిర్ణయం తీసుకుంది. ఈసీ నిర్ణయంతో sharad pawar వర్గానికి పెద్ద ఎదురుదెబ్బే తగిలింది.